ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే, నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకి ఎవరా నోటీసు? నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వు నోటీసు, యూపీ పోలీసులకి ఇవ్వు నోటీసు, గుజరాత్ పోలీసులకి ఇవ్వు నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు? నక్కా ఆనందబాబు గారికి ఇస్తారా నువ్వు నోటీసు? ఒక దద్దమ్మలాగా, ఒక చవటలాగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని బోసడికే నువ్వు నోటీసులు ఇస్తావా? రాష్ట్ర యువత భవిష్యత్తుతో ఆటలాడుకుంటూ మత్తు పదార్థాల వ్యాపారం చేస్తూ అప్రమత్తంగా ఉండండి, మన రాష్ట్ర యువతని కాపాడండి అని చెప్పి మాట్లాడితే నువ్వు నా ఆనందబాబు గారికి ఇస్తారో నోటీసులు? బోసడికే, యూజ్లెస్ ఫెలో. చేతిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా అని చెప్పి నిష్టానుసారం ఆడుకుంటావు నువ్వు? మనిషివేనా అసలు నువ్వు? ఈ పాలేరుగాడిని ఆడిస్తున్నటువంటి ఆ పబ్జీ దొర, ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాడు ఆ పబ్జీ దొర, ఆ పబ్జీ దొరకి చెప్తా ఉన్నా, నువ్వేమన్నా పెద్ద తోపు తురుం కాను అనుకుంటా ఉన్నావా? నువ్వేమన్నా పెద్ద తోపు తురుం కాను నువ్వు? మాకు నోటీసులు ఇస్తే మేము భయపడటానికి? గంజాయి రవాణాకు వ్యతిరేకంగా, గంజాయి సాగుకు వ్యతిరేకంగా, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మా ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా కొనసాగిస్తూనే ఉంటాం. ఎవడనుకున్నావా నువ్వు? నక్కా ఆనందబాబు గారు అంటే అంత తేలిగ్గా ఉందా నీకు? ఏం తెలుసు నీకు ఆనందబాబు గారి గురించి? విద్యార్థి దశ నుంచే ఒక ఉద్యమ నాయకుడు నక్కా ఆనందబాబు గారు, యువత దశ నుంచే ఒక ఉద్యమ నాయకుడు నక్కా ఆనందబాబు గారు, ఒక స్టూడెంట్ లీడర్గా ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి నక్కా ఆనందబాబు గారు, ఒక దళిత నాయకుడిగా ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నక్కా ఆనందబాబు గారు, ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి నక్కా ఆనందబాబు గారు. నీలాగా పిత్త పరుగులు ఏరుకునే ఎదవనుకున్నావా? మీలాగా పిత్త పరుగులు ఏరుకునే బ్యాచ్ కాదురా, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మన బిడ్డల కోసం వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలి, వారి భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తే నీకు ఒక్క రూపాయి పెట్టుబడి తీసుకురావటం రాదు, ఒక్క ఉద్యోగాన్ని సృష్టించడం రాదు, వాళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటారా? ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. నిన్న మధ్యాహ్నం 12, 12:30 మధ్య నక్కా ఆనందబాబు గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు.
రాత్రి 11, 11:30 కల్లా నర్సీపట్నం నుంచి పోలీసులు గుంటూరు చేరుకుంటారు. ఇప్పుడు 12, 12:30 మధ్య మీడియా సమావేశంలో ఆయన మాట్లాడితే ఆయన ఏం మాట్లాడారో అది తెలుసుకుని ఆయన మాట్లాడినటువంటి విషయాలపైన వారు కొంత స్టడీ చేసి ఏదైనా కొంత అవగాహన చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఆశ్చర్యకరంగా 12, 12:30 మధ్య ప్రెస్ మీట్ పెడితే నర్సీపట్నం నుంచి గుంటూరు చేరుకోవాలంటే ఎన్ని గంటల టైం పడుతుందండి? కనీసంగా 7 గంటల ప్రయాణ సమయం. అంటే మీరు 11:00కల్లా నక్కా ఆనందబాబు గారి ఇంటి దగ్గర ఉన్నారంటే మీరు 3:30, 4 అక్కడ వాహనాలు వేసుకుని బయలుదేరిపోయారు నర్సీపట్నం పోలీసులు. అబ్బా, ఎంత మెరుపు వేగం అండి ఏపీ పోలీసులకి. పక్కనున్నటువంటి ఏజెన్సీ ప్రాంతంలో వేల ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుంటే మీకు అక్కడికి వెళ్ళే తీరిక లేదు. గంజాయి స్మగ్లర్కి అడ్డాగా ఒక విశాఖ ఏజెన్సీ ప్రాంతం మారిపోతే అక్కడికి వెళ్ళటానికి మీకు సమయం లేదు. నర్సీపట్నం నుంచి గుంటూరు 7, 7:30 గంటల పాటు మీరు ఆగ మేఘాల మీద ప్రయాణం చేసేసి ఆయన మధ్యాహ్నం 12:30కి ప్రెస్ మీట్ పెడితే రాత్రి 11:00కల్లా నక్కా ఆనందబాబు గారి ఇంటి ముందు ప్రత్యక్షం అయిపోతారు. బా, ఎంత మెరుపు వేగం, ఏమి ఎఫిషియన్సీ, ఎంత సిన్సియారిటీ అసలు ఏపీ పోలీసులకి. సిగ్గుండాలా మీకు? వేరే ఏ ఇతర కేసుల్లోనూ ఇంత మెరుపు వేగంతో పోలీసులు పనిచేయటం మీరు చూసారా? ఒక ఆడపిల్ల పైన అత్యాచారం జరిగిన సంఘటనలో ఇంత మెరుపు వేగంతో పోలీసులు స్పందించినటువంటి తీరు ఎప్పుడైనా చూసారా? దళితులపైన దాడులు జరిగినటువంటి సమయంలో ఇంత మెరుపు వేగంతో కదలినటువంటి ఏపీ పోలీసులు మీరు చూసారా? వాటికి ఆ విషయాల్లో ఎక్కడా స్పందించరు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతాయి బాధితులకు న్యాయం జరగటానికి. నిన్న ఒక బాధ్యత గల సీనియర్ పొలిటీషియన్గా, మాజీ మంత్రిగా, ఒక దళిత నాయకుడిగా ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమాల్ని ప్రస్తావిస్తూ దానిపైన చర్యలు తీసుకోండి అంటే ఆయనకు నోటీసులు ఇవ్వటానికి మాత్రం మెరుపు వేగంతో బళ్ళేసుకుని బయలుదేరారండి నర్సీపట్నం నుంచి. ఏంటా మీరు నోటీసులు ఇచ్చేది? ఏం నోటీసులు ఇస్తారు మీరు? అంటే ఆ తాడేపల్లి ప్యాలెస్ పాలేరుగాడు, ఆ పాలేరుగాడు ఆడమన్నట్టు ఆడతారా మీరు? వచ్చి ఆ అంశాలపైన మీరు అప్రమత్తంగా ఉండండి అన్న ఒక దళిత నాయకుడు, సీనియర్ పొలిటీషియన్, తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారికి నోటీసులు ఇస్తారా? ఇవ్వండి. నిన్న కాక మొన్న ఏంటా ఏజెన్సీ ప్రాంతంలో ఏంటి జరిగింది? గొడ్డళ్లతో గంజాయి స్మగ్లర్ల దాడి, తెలంగాణ పోలీసులపై దాడి యత్నం. ఇవాళ దేనికొచ్చారు ఆ తెలంగాణ పోలీసులు? నల్గొండ నుంచి దేనికొచ్చారు? విశాఖపట్నం ఏజెన్సీకి రావాల్సిన అవసరం దేనికొచ్చింది? ఇవాళ ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి దద్దమ్మ సన్నాసికి చెప్తా ఉన్నా, నీకు దమ్ముంటే నల్గొండ తెలంగాణ పోలీసులకి ఇవ్వు ఆ నోటీసు. నువ్వు ఇవ్వు తెలంగాణ పోలీసులకు నోటీసు.
పోలీసులపై గంజాయి స్మగ్లర్ల దాడి, ఇద్దరు తమిళనాడు పోలీసులకు గాయాలు. తమిళనాడు నుంచి నెల్లూరు జిల్లా తడమండలం తడకండ్రిక గ్రామానికి వచ్చిన పోలీసులపై గంజాయి స్మగ్లర్ల బాంబు దాడి. దేనికి వచ్చారా తమిళనాడు పోలీసులు? నెల్లూరు జిల్లాలోకి దేనికి వచ్చారు? గంజాయి స్మగ్లర్ల కోసం కాదా? ఏ వాళ్ళకేం పని పాటలేదా తమిళనాడులో? తమిళనాడు పోలీసుల పైన బాంబు దాడి చేసే స్థాయికి వచ్చారా మన గంజాయి స్మగ్లర్లు? ఇవాళ ఈ ప్రభుత్వం కొమ్ము కాస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కొమ్ము కాస్తున్నటువంటి గంజాయి స్మగ్లర్లు ఏ స్థాయికి వెళ్ళారు? ఇవాళ పొరుగు రాష్ట్ర పోలీసుల పైన బాంబు దాడులు చేస్తూ ఉన్నారు. వెళ్ళి ఇవ్వండి తమిళనాడు పోలీసులకు, ఇవ్వండి నోటీసులు. దేనికి వచ్చారా మీరు మా రాష్ట్రానికి? మీకేం పని మా రాష్ట్రంలో అని చెప్పి తెలంగాణ పోలీసులకి తమిళనాడు పోలీసులకి ఇవ్వండి నోటీసులు. బెంగళూరులో విశాఖ మత్తు, కర్ణాటకలో తాజా సంచలన కేసు, విశాఖ నుంచే గంజాయి సరఫరా. ఇవ్వండి వెళ్ళి బెంగళూరు పోలీసులకు ఇవ్వండి నోటీసులు. స్మగ్లింగ్ అడ్డాగా ఏపీ, యూపీలో పట్టుబడిన గంజాయి రాష్ట్రం నుంచే రవాణా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి రవాణా అయినటువంటి గంజాయి యూపీలో పట్టుబడిందని చెప్పి ఉత్తరప్రదేశ్ పోలీసులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవ్వు నువ్వు యూపీ పోలీసులకి. ఉత్తరప్రదేశ్లో ఆంధ్ర గంజాయి ఇవ్వవా నువ్వు యూపీ పోలీసులు నోటీసు. విశాఖ కేంద్రంగా ఉపద్రవం, ద్రవ రూపంలో గంజాయి, లిక్విడ్ గంజాయి, liquid గంజాయి AP to Gujarat, AP to Gujarat liquid గంజాయి అని చెప్పి ఎవరైనా మాట్లాడింది? నీ గుంటూరు అర్బన్ ఎస్పీ. ఇవ్వు నీ గుంటూరు అర్బన్ ఎస్పీకి నోటీసులు ఇవ్వ వెళ్ళి. విశాఖ నుంచి లిక్విడ్ గంజాయి వస్తుందని మాట్లాడాడు కదా నీ గుంటూరు అర్బన్ ఎస్పీ, వెళ్ళి గుంటూరు అర్బన్ ఎస్పీకి ఇవ్వు నోటీసు. 8,000 కోట్ల రూపాయల గంజాయి విశాఖ మన్యంలో. ఇవాళ న్యూస్ పేపర్లు ఏంటా? గంజాయి రాజ్, ఎకరా సాగుకు 1,00,000, ఆదాయం 10 లక్షలు, ఏజెన్సీలో దమ్ము చూపుతున్న స్మగ్లర్లు. ఇవ్వు వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వయా.